ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ కొంటాం గోల్డ్ కంపెనీ ప్రస్తుతం మనతో పాటు ప్రణమానంద ప్రభుజీ ఉన్నారు వారు చెప్పే మాటలు కానీ అలాగే వారు చేస్తున్నటువంటి బోధలు కానీ మనందరికీ ఎంతో ఇష్టం ప్రత్యేకించి సమకాలీన అంశాలపైన ఎప్పుడు వారు ప్రస్తావిస్తూ ఉంటారు మన వే ఆఫ్ లైఫ్ అనేది ఎలా ఉండాలని ఎప్పుడు చెబుతూనే ఉంటారు అయితే ప్రస్తుతం జరుగుతున్న ఇష్యూస్ పైన అలాగే మనందరికీ చాలా సందేహాలు ఉన్నాయి వీటి గురించి వారిని అడుగుదాం అనుకున్నాం వారిని ఆహ్వానించం స్టూడియోకి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం ప్రభుజీ హరే కృష్ణ కార్తీక పౌర్ణమి అసలు పౌర్ణమి విశిష్టత ఏంటి అంటే ప్రతి నెల పౌర్ణమి అనేది ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది కానీ కార్తీక పౌర్ణమి చాలా మంది విధిగా ఆచరిస్తుంటారు ఒక పూజా పద్ధతి అని ఇలాగా మాకు ఆనం ఇలా వచ్చిందని కొంతమంది వ్రతాలు చేసుకుంటూ ఉంటారు అసలు సాధారణ ప్రజలుగా భక్తులుగా మేము అసలు ఎలా ఆచరించాలి కార్తీక పౌర్ణమిని ఉదయాన్నే ముహూర్తంలో లేవాలి స్నానం ఆచరించాలి కార్తీక పౌర్ణమి రోజు ఒక విశిష్టత దేవ దీపావళి అని కూడా అంటారు కొన్ని ప్రదేశాలు కార్తీక పౌర్ణమి యాక్చువల్ గా ఈ ఏకాదశి ద్వాదశి త్రయోదశి చతుర్దశి పూర్ణిమ పంచకం భీష్మ పంచకం అని అంటారు ఈ ఐదు రోజుల్ని చాలా విశేషంగా జరుపుతారు మీకు తెలుసా బృందావనాది క్షేత్రములలో ఈ ఐదు రోజులు నిల్జల్లు ఉంటారు ఐదు రోజులు ఏమి తినరు తాగరు అలానే భగవాన్ నామని చెప్తూ రక్షణ చేస్తూ స్వామికి అర్చన చేస్తే అంత తపస్సులు చాలా మంది చేస్తారు ఐదు రోజులు చేస్తారు కూడా చాలా శక్తివంతమైన పీరియడ్ అనమాట ఇది చాలా మంచి ఆధ్యాత్మిక అనుభూతులు మనకి పొందవచ్చు ఈ టైంలో సాధన మనం భగవన్ జపం కానీ తర్వాత భగవంతుడి యొక్క ఆరాధన కానీ భగవంతు ఆలయ ప్రదక్షిణ కానీ గోసేవ కానీ మనము దామోదరుడికి ముఖ్యంగా కార్తీక అరిష్టాత దేవత దామోదరుడు అంటే కార్తీక దామోదర వ్రతం అని అంటాం ముఖ్యంగా దామోదరుడికి పూజ అర్చన దామోదరాష్టక పఠన ఇవన్నీ చాలా విశేషం కార్తీక పూర్ణమి రోజు ఇంకో విశేషం అందరికి తెలుగు వాళ్ళకి తెలిసి ఉంటుంది మూడు వందల అరవై ఐదు ఒత్తులు కలిపి పెట్టేస్తారు అనమాట ఆ తర్వాత ఇంకా సంవత్సరం అంతా దీపం పెట్టకపోయినా పర్వాలేదు అంటే యాక్చువల్గా గా ఈ మూడు వందల అరవై ఐదు రోజులు కలిపి మనం ఏదైతే ఒత్తులు కలిపి దీపం పెడతామో అది ఎందుకు పెడతామంటే కొన్ని కొన్నిసార్లు మిస్టేక్ మనం ఎప్పుడైనా పెట్టకపోయినా ఏదైనా మంచి మనస్సుతో ఇప్పుడు పెట్టామంటే ఇలా ఒలిగించి పెట్టడం ఎంతసేపు అండి కానీ ఆ భావన భక్తి భక్తి భావనతో వెలిగించలేదు అన్న దానికి ఇది కంపెన్సియేట్ చేస్తుంది కానీ ఈ రోజు ఒక రోజు అందరూ మగవాళ్ళు పిల్లలు అందరు పెట్టేస్తారు తర్వాత ఇంకా దేవుడి జోడికి వెళ్ళరు అనమాట సంవత్సరం లోపల ఆవిడ చెప్పేస్తారు మీరే పూజ డిపార్ట్మెంట్ మేమేం చేయము ఎందుకు దీపం పెట్టరాయన అంటే పెట్టాం కదా కార్తీక పౌర్ణమికి అలా కాదండి యాక్చువల్గా పూజ అనేది కేవలం స్త్రీలకు సంబంధించింది కాదు మనకి అంబరీష వృత్తాంతంలో చెప్తారు అంబరీష మహారాజు గారు ఉండేవారు అనమాట ఆయన మనకి భాగవతంలో మీరు వినే ఉంటారు దుర్వాస అంబరీష చరిత్ర ఆయన ఏకాదశి వ్రతం చేశారనమాట ఒక సంవత్సరం పాటు ఆయన యొక్క చరిత్రలో చెప్తారు ఆయన స్వయంగానే వెళ్ళి భగవంతుడికి ఆరాధన చేస్తూ ఉండేవాళ్ళు వాళ్ళ భార్య అనేది అంటే లేదండి నేను కూడా మీకు హెల్ప్ చేస్తాను లేదు లేదు నీ పూజ నువ్వు చేసుకొని ఆ పూజ ఏం చేసుకుంటాను అని ఆయనే రాజు మహారాజు గారు అయినా సరే యమునా నదికి వెళ్ళి నీళ్లు తోడుకొని తీసుకొచ్చి భగవంతుడికి అభిషేకం చేసి నైవేద్యాలు పెట్టి అలా ఉంటే సవై మన కృష్ణ పదార విందయో బాచాంసి వైకుంఠ గుణాను వర్ణనే కరౌ హరేర్ క్షేత్రమందర మార్జనాదిషు ఆయన గురించి అన్ని మంచి లక్షణాలు కలిగిన వాడు అయితే ఆయన చెప్పేవాడటే వాళ్ళ భార్యకి నువ్వు నీ ఆరాధన చేసుకుని నేను ఆరాధన చేసుకో ఎందుకంటే నాకు భగవంతుడితో సంబంధం ఉంది నీకు భగవంతుడితో సంబంధం ఉంది కాబట్టి అందరూ చెయ్యాలి అందరూ ధార్మికంగా ఉండాలి కార్తీక పౌర్ణమి రోజు మనం ఒక సంకల్పం కూడా చేసుకోవచ్చు మనం ఈ రోజు మంచి రోజు కదండి ఏ రోజు మంచి రోజు అంటే ఏ రోజు అయితే మనం మంచి వైపు మారాలి అని అనుకుంటాం ఆ రోజు మంచి రోజు కాబట్టి దామోదర అష్టకం అనేది చాలా విశేషంగా దామోదర అష్టకం బృందావనంలో రాస పూర్ణిమ అని శరత్ పూర్ణిమని పిలుస్తారు శరత్ పూర్ణిమ తర్వాత ఇంకొక రాస పూర్ణిమ కార్తీక పూర్ణిమ కార్తీక పౌర్ణమి కూడా శ్రీకృష్ణుడు రాసనృత్యం చేస్తారనమాట కాబట్టి విశేషంగా రాధాకృష్ణులకి మొత్తం తెల్ల బట్టలు వేసి ఎంత బాగా చేస్తారు బృందావనంలో అయితే అలంకరణ అర్చనాదులు చాలా పెద్ద పండగ అనమాట కాబట్టి చక్కగా మనం రాధాకృష్ణుల యొక్క సేవ తులసి మహారాణి తులసి దళాలు ముఖ్యంగా మనం ఒక ట్వెల్వ్ తులసి దళాలు తీసుకొని మనం భగవంతుడి యొక్క నామాలతో భగవంతుడి యొక్క చరణాలకు సమర్పణ చేయటం అర్చన చేసుకోవటం ఇవన్నీ చాలా ముఖ్యం భగవన్ నామ నైవేద్యంగా ఏం పెట్టొచ్చండి మనకి ఏ పూర్ణిమ రోజైనా విశేషంగా చెప్పాలి అంటే పరమాన్న నైవేద్యం అని పెదరతనమాట తెల్లగా పరమాన్న నైవేద్యం పెడతారు స్వామికి చాలా విశేషం ఆ ఎన్నైనా మనం నైవేద్యాలు పెట్టుకోవచ్చు పరమాన్నం ఇంకా విశేషంగా పూర్ణిమ రోజు ఈ రాస పూర్ణిమ కార్తీక పూర్ణిమ కూడా రాస పూర్ణిమ అని అంటే ఆ రోజు మనం అన్నమాట చాలా మంది అంటే ప్రధానంగా రాత్రి ఇదిగా చేస్తూ ఉంటారు ఆరాధన అనేది ముఖ్యంగా ఉంటుంది మనకి శరత్ పూర్ణిమ రోజు ఏం చేస్తామంటే మనం సాయంకాలం పూట కృష్ణుడి ఆరాధన చేసి ఆ యొక్క పాయసం ఉంటుంది ఆ రోజు పాయసం చేసి దాన్ని ఏం చేస్తారంటే మస్లిన్ క్లాత్ అంటారు తెలుసా మీకు జాలీ జాలిగా ఉంటుంది కదా నెట్ లాగా నెట్ లాగా ఉంటుంది దాన్ని కవర్ చేసేసి రాత్రంతా ఆ పాయసాన్ని సూర్యుడు చంద్రుడి యొక్క కిరణాలు పడేటట్టుగా టెరస్ పైన పెడతారనమాట రాత్రంతా చంద్ర కిరణాలు సోక్ చేసేసుకున్నాక నెక్స్ట్ డే మార్నింగ్ ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తారు రాస పూర్ణిమ ఏదైతే శరత్కారం పూర్ణిమ దసరా తర్వాత వచ్చే పూర్ణిమ రోజు అనమాట అది విశేషం ఎందుకంటే అన్ని పూర్ణిమల కంటే శరత్ పూర్ణిమలో పూర్తి కళలతో చంద్రుడు ఉంటాడు ఆ అమృతస్రావం అనేది నిరంతరం జరుగుతూ ఉంటుంది అనమాట అందుకే శ్రీకృష్ణ పరమాత్మ రాసనృత్యానికి ఆ రోజు మరి గోపి గీతం అని మనం శ్రవణం చేస్తాం అది ఆ రోజు జరిగింది కార్తీక పూర్ణమి కూడా అంతే విశేషం అన్నిటికంటే ముఖ్యం ఏంటి దామోదరుడికి దీపం సమర్పణ చేయటం తులసి ఆరాధన చేసుకోవటం తులసితో కృష్ణుని ఆరాధన చేయటం పాయసాన్ని నివేదన చేసుకోవటం ప్రొద్దున్నే బ్రహ్మ ముహూర్తంలో లేవటం భగవన్ నామం జపం చేసుకోవటం పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోవటం నది ఉంటే నది స్నానం చేయటం ఇవన్నీ చాలా విశేషం నది స్నానం అందులో కార్తీక మాసం కాబట్టి అని అంటారు తులామాసంలో నది స్నానం అనేది చాలా విశేషంగా ఎందుకని తులామాసము అని అంటే మనకి ఒక్కొక్క మాసం తులా సంక్రమణం జరిగినప్పుడు తులామాసం అవుతుంది తర్వాత మనకి ధనుర్మాసం ధనుర్ సంక్రమణం జరిగినప్పుడు ధనుర్మాసం వస్తుంది అనమాట మనకి మకరం అయితే సంక్రాంతి వస్తుంది అలా సంక్రాంతి తులా సంక్రాంతి తర్వాత తులామాసంలో మాసంలో నదీ స్నానం ముఖ్యంగా కావేరీ స్నానం కానీ గంగా స్నానం యమునా స్నానం ఇవన్నీ చాలా విశేషంగా ఈ విధంగా అయితే ఇలా ఆచరించాలని చెప్పారు